Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి aratikaya fry అండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. సో మనం చారులో కానీ రసం కానీ పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. లేదా ఓన్లీ ఫ్రైగా తినాలన్నా కూడా తినేయచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రొసీజర్ అనేది చూసేద్దాం.
ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నామండి. అడుగంటింది కదా అని క్లీన్ చేశాను నేను. సో ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక్క రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి అలాగే రెండు ఎండుమిర్చిని కూడా ఈ విధంగా తుంచి వేయండి. ఈ పోపు మొత్తం చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే కట్ చేసి ఇందులో యాడ్ చేసుకుందామండి. సో ఈ విధంగా నేను కట్ చేసి పెట్టాను ముందుగానే. ఈ ఆనియన్స్ని కూడా ఇందులో వేసి చక్కగా మగ్గనిద్దాము కొంచెం సేపు. ఈ ఆనియన్స్ మగ్గేంతవరకు ఒక రెండు నిమిషాలు వెయిట్ చేయండి. ఈ మనకి ఈ కర్రీ ప్రాసెస్ మొత్తం ఒక టెన్ మినిట్స్లోనే కంప్లీట్ అయిపోతుందండి. సో చూడండి, ఆనియన్ ముక్కలు కూడా చక్కగా మనకి వేగిపోయాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులో యాడ్ చేసుకోవాలి. సో ఇందాక మనం అరటికాయ ముక్కలు ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ అనేది చాలా కొంచెమే వేసామండి. ఇప్పుడు కర్రీలోకి సరిపడంగా వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. మీరైతే మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. చూసుకొని ఈ విధంగా వేసిన తర్వాత ఇంకొక పావు స్పూను పసుపును కూడా యాడ్ చేశానండి. ఇవంతా వేసి మొత్తంగా ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ స్పూన్ అయితే నేను కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నానండి, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. మీరు అల్లం వద్దు అనుకుంటే వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం కచ్చా పచ్చాగా దంచి ఇందులోకి అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి కొంచెం పచ్చివాసన పోయేదాకా ఈ విధంగా చక్కగా కలుపుకుంటూ ఉండండి. ఊరకనే అడుగంటుతుందండి, నేను చెప్పాను కదా, సిమ్లోనే ఉంచుకోవాలి, ఫ్లేమ్ దగ్గరే ఉండి కలుపుకోవాలి దీన్ని. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అయితే ఇందులోకి నేను యాడ్ చేసుకుంటున్నానండి. సో ఇవి వేసుకొని మొత్తం అంతా ఒకసారి చక్కగా కలిపేసేయండి ఈ విధంగా. అవి వేసి ఒక వన్ మినిట్ అయిన తర్వాత ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే వన్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ కారం అనేది చాలా ఘాటుగా ఉంటుంది, సో అందుకోసం నేను వన్ స్పూన్ మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇంకా బాగా స్పైసీగా తినాలి అనుకుంటే ఇంకొక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి. సో చూడండి, చక్కగా ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనం ఎంత దగ్గరుండి చేసినా కూడా ఇది అడుగు పడుతుందండి, సో అది మాత్రం మీరు గమనించాలి. ఈ కారం వేసిన ఒక వన్ మినిట్ తర్వాత తర్వాత ఇందులోకి కొత్తిమీరని కట్ చేసుకుని వేసుకోవటమే లాస్ట్ అండ్ ఫైనల్గా. సో మన aratikaya fry అయితే రెడీ అయిపోయినట్టండి ఆల్మోస్ట్. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చి తీరుతుంది. చాలా స్పైసీగా చాలా బాగుంటుంది. రైస్లోకి ఏదైనా రసం కానీ చారు కానీ పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ విధంగా అయితే ట్రై చేయొచ్చండి. సో ఇప్పుడైతే నేను స్టవ్ అనేది ఆపేసాను. సో స్టవ్ ఆపేసిన తర్వాత మీకు కిందకి పెట్టి చూపిస్తున్నాను. దీని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము.
ఈ విధంగా బౌల్లోకి అయితే మొత్తంగా తీసేసాను. చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, డెఫినెట్గా మీ అందరికీ నచ్చి తీరుతుంది. మళ్ళీ ఎప్పుడైనా సరే మీరు aratikaya fry చేసుకోవాలి అనుకుంటే ఇదే విధంగా ట్రై చేస్తారు, ట్రస్ట్ మీ, అంత నచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.